ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఎవరైతే శ్రీవారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవాలనుకుంటున్నారో మనం మూడు రకాల కేటగిరీలో శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒకటి, శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొని, అంటే టీటీడీ దేవస్థానం వారు మూడు నెలల ముందుగా మనకి ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారికి ఆతిథ్య సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనాలండి. ఇది లక్కీ డిప్లో శ్రీవారి భక్తుల్ని ఎంపిక చేయడం జరుగుతుంది. ఇందులో మనకు ప్రధానంగా నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి సుప్రభాతం, రెండు తోమాల, మూడు అర్చన, నాలుగు అష్టదళ పద్మారాధన. వీటిలో టికెట్ కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి. చాలా తక్కువ కాస్ట్ తోటి శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, అర్చన సేవ తోమాల సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పద్మారాధన సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులందరూ కూడా శ్రీవారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. శ్రీవారికి వీళ్ళకి మధ్య దూరం కేవలం ఎనిమిది అడుగులు మాత్రమే ఉంటుందండి. ఎయిట్ ఫీట్ డిస్టెన్స్లో శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. Second category Srivani trust donors, అంటే ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్కి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్కి పదివేల రూపాయలు ఎవరైతే డొనేషన్ చేశారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఐదు వందల రూపాయల విఐపి బ్రేక్ దర్శనం కూడా ఈ శ్రీవారి భక్తులకి టీటీడీ దేవస్థానం వారు అయితే కల్పించడం జరుగుతుంది. దీని ద్వారా కూడా మీరు శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్నే ఎల్ వన్ దర్శనం అని కూడా అంటారు. ఇక్కడ కూడా మీకు స్వామివారి దగ్గర పెట్టినటువంటి తీర్థ ప్రసాదాలు, అదేవిధంగా ఆహారత కూడా ఈ శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మూడో కేటగిరీ ప్రోటోకాల్ ఉన్నటువంటి విఐపీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ల ద్వారా శ్రీవారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. M L A, M P, M L C, T T D board members ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ల ద్వారా కూడా మీరు శ్రీవారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా మీకు వీలును బట్టి, అవకాశాన్ని బట్టి మీరు ఈ శ్రీవారి యొక్క దర్శన టికెట్లు పొందేటువంటి ప్రయత్నం చేయండి. శ్రీవారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకునేటువంటి అవకాశాన్ని పొందండి. ప్రతి ఒక్కరు కూడా శ్రీవారి యొక్క సేవలు మీరందరూ తరించాలని నేను మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.